మా చిత్తూరు జిల్లా మాస్టర్స్ కొత్తూరు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. ఈ పత్రిజీ ధ్యాన మహాయాగానికి నిరంతరం చాలా అందరు జిల్లాలు సపోర్ట్ చేశారు. అదే మరి చిత్తూరు జిల్లా మాస్టర్స్ కూడా అద్భుతంగా ఆ కార్యక్రమం ఉమ్మడి చిత్తూరు జిల్లా మాస్టర్స్ మా గోపాలకృష్ణమూర్తి సార్.
ప్రతి ఒక్కరికి వందనం, పాదాభివందనం. నా పేరు గోపాలకృష్ణమూర్తి, కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రం నుంచి వచ్చాను. మేము ఆల్రెడీ చిత్తూరులో Little Rose Global School, Hello Kids Genius Pre School అనే 2 స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నాం. 2007వ సంవత్సరంలో 7వ తరగతిలో మా అబ్బాయి చదువుతున్నప్పుడు సోషల్ టీచర్ మురళీ ద్వారా ధ్యానం గురించి తెలుసుకోవడం, వెంటనే పిరమిడ్ ధ్యాన కేంద్రానికి మా అబ్బాయి వెళ్ళి 3 రోజులు ధ్యానం చేసినప్పుడు, అంటే 2007వ సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న మా బాబుకు మూడో రోజే తేడా ఓపెన్ కావడం, గౌతమ్ బుద్ధునితో కనెక్ట్ కావడం జరిగింది. వెంటనే మా బాబు సలహాతో మా స్కూల్లోనే 2011వ సంవత్సరంలో పితామహ పత్రిజీ సారథ్యంలో ఆయన చేతుల మీదుగా మా స్కూల్లోని పిరమిడ్ కేంద్రం, ఏసీ పిరమిడ్ కేంద్రం, Gautama Buddha AC pyramid health care centre start చేశాం. స్టార్ట్ చేసిన కొన్ని నెలలకి చిన్నగొట్టిగల నుంచి జయలక్ష్మి మేడం అనేసి ఆమెకు 2 కిడ్నీలు చెడిపోవడంతో ఎక్కడా నయం కాకపోతే ఇంకా విధిలేని పరిస్థితిలో ఆ సెంటర్కి రావడం జరిగింది. అక్కడ 48 రోజులు రోజుకు 12 గంటలు ధ్యానం చేయడంతో కిడ్నీస్ పూర్తిగా నయమైంది. ఆ తర్వాత తిరుపతిలో పత్రిజీ గారు ఒక సమావేశంలో ఉన్నప్పుడు ఆ మెడికల్ రిపోర్ట్స్తో పాటు ఆవిడ అది పత్రిజీకి చూపించిన వెంటనే అది ధ్యానమహా యజ్ఞం ద్వారా ఈ సంకేతాన్ని మీకు అందరికీ ఇవ్వాలని చెప్తున్నాను. మన మ్యాగజైన్లో ఆ ఆర్టికల్ రావడం జరిగింది. అది చూసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మా స్కూల్కి రావడం జరిగింది. కాకుంటే మా స్కూల్ ప్రాంగణంలో ఒక పక్క స్కూల్ రన్ చేస్తున్నాం, ఒక పక్క రెసిడెన్సు, ఒక పక్క కేర్ సెంటర్ రన్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వడానికి కానీ భోజన వసతి ఏర్పాటు చేయడానికి కానీ వీల్లేదు. అటువంటి సందర్భంలో పత్రిజీ కోరిక మేరకు కాణిపాకం సమీపంలో ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల సమీపంలో అక్కడ అరగొండ రోడ్డులో శ్రీ విఘ్నేశ్వర మహాపిరమిడ్ శక్తి క్షేత్రం ఏర్పాటు చేశాం. ఇది ఆషామాషి క్షేత్రం కాదు, ఇది శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి తపస్సు చేసిన ప్రాంగణం, కణ్వ మహర్షి ఆశ్రమం, బుద్ధగయ రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టుకు హగ్ చేసుకుని 3 రోజులు ధ్యానం చేసి సంకల్పం చేసుకుంటే ఏ కార్యక్రమమైనా నిరాటంకంగా కొనసాగుతుంది. అందుకనే దానికి సంకల్ప సిద్ధి క్షేత్రం అని పేరు వచ్చింది. అది హీలింగ్ క్షేత్రంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచనుందని అది మెసేజ్ కూడా రావడం జరిగింది. అక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఉచిత వసతి, ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అక్కడ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రానికి వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది. ఈ ఎంతో టూరిస్ట్ బస్సులు కూడా నెలకు 1-2 బస్సులు అక్కడికి వచ్చి రాత్రి నిద్ర చేసి ఉదయం స్నానం చేసుకుని టిఫిన్ చేసుకుని వినాయకుని దర్శనం చేసుకునేసి అక్కడ తిరువన్నామలై శివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. అక్కడ ఎంతోమందికి హీలింగ్ జరగడం జరిగింది. ఊహించిన అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. యాక్చువల్గా ఇక్కడికి రాలేని పరిస్థితి. 15 రోజుల క్రితమే కారు యాక్సిడెంట్ అయ్యి నాకు చేయి కూడా దెబ్బతినింది. కారు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇది ఈ ధ్యాన మార్గంలో కానీ నేను లేకపోతే ఈరోజు మీ ముందర నిలబడేవాడిని కాదు. నేను ఈ ధ్యాన మార్గంలో ఉన్నాను కాబట్టి నన్ను రక్షించడానికి మాస్టర్లందరూ కలిపి ఆ కారును బలి చేసి నాకు ప్రాణభిక్ష పెట్టారు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. కాబట్టి ఈ వచ్చే సంవత్సరం నుంచి వినాయక చవితికి 3 రోజుల ధ్యాన మహాయజ్ఞం కూడా భారీ ఎత్తులో ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కాణిపాక ఆలయానికి 3 కిలోమీటర్ల దగ్గరలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడికి విచ్చేసి అక్కడ బస చేసి మీ సమస్యలను పరిష్కరించుకుంటారని వినమ్రతతో ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir. Thank you.
Thank you sir. ప్రతి ఒక్కరూ ఆ ప్రదేశాన్ని వెళ్ళి చూడాలి, ఎందుకంటే అద్భుతమైనటువంటి ప్రదేశము. చిత్తూరు జిల్లాలో చాలా గొప్ప గొప్పవి మన సంక్రాంతి సంబరాలు ఉన్నటువంటి జేతవనం అయితేనేమి, అలా ఒక మెగా పిరమిడ్ పలమనేరులో, అలాగే మన నాయుడు గారు ఒక అద్భుతమైన పిరమిడ్, అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రుడు పట్టుబాల భాస్కర్ రెడ్డి గారు 22 ఎకరాల ల్యాండ్ మొత్తం ఆ ల్యాండ్లో ఒక పిరమిడ్ కట్టి అద్భుతంగా చేస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో తక్కువ టైంలో ఒక 10 ఎకరాల ల్యాండ్లో కాళహస్తి నుంచి 17 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన ఆధ్యాత్మిక క్షేత్రం అనే ఒక కార్యక్రమం పెట్టి అద్భుతంగా నిర్మిస్తున్నారు. సార్ యొక్క సందేశం తీసుకుందాం. మునిబాబు గారు.
Thank you sir. ముందుగా జగద్గురు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, జగన్మాత స్వర్ణమాల పత్రిజీ గారికి, వారిద్దరు పుత్రికలైన దేవతలిద్దరకు ఆత్మపూర్వక ప్రణామాలు. మన pyramid spiritual society movement chairman గారికి, ట్రస్ట్ సభ్యులందరికీ, PMC channel బృందానికి, ప్రతి ఒక్క దేవతా దేవుళ్ళందరికీ ఆత్మపూర్వక ప్రణామాలు. ఇక్కడికి విచ్చేసిన దివి నుంచి భువికి దిగి వచ్చిన దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ఆత్మపూర్వక ప్రణామాలు. ఇప్పుడు 2011లో నేను ధ్యానం లేకొచ్చాను. గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆశీస్సులతో, ఆయన దృష్టితో, ఆయన యొక్క ఆత్మీయతతో ఆ జ్ఞానాన్ని పొంది 2021లో గృహమే ఆశ్రమంగా మార్చుకున్నాం. ఇప్పుడు రీసెంట్గా మన డిసెంబర్ 5న ఒక 10 ఎకరాల భూమి 2 కొండల మధ్యలో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం వసుదైక కుటుంబం ట్రస్ట్ నుంచి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అక్కడికి విచ్చేయాలని కోరుకుంటున్నాం. 4 సంవత్సరాలుగా జూమ్ సెషన్ రెగ్యులర్గా నడుస్తుంది. ఎంతోమంది ఆత్మమిత్రులు అనేక ప్రాంతాల నుంచి, అనేక జిల్లాల నుంచి కనెక్ట్ అయ్యి ఎంతో ఆనందంతో ఒకే కుటుంబంగా కలిసిమెలిసి ఎన్నో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలని జరుపుతున్నారు. Thank you masters, thank you, thank you, thank you.
తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ వర్క్ చేస్తారు. చాలా అద్భుతమైనటువంటి ల్యాండు, 2 కొండల మధ్యన 10 ఎకరాల ల్యాండులో సుభాష్ పత్రిజీ పిరమిడ్ ధ్యానాశ్రమం నిర్మించి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అఖండ దీపోత్సవం సారే.
అఖండ దీపోత్సవం కూడా ఆడ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు తిరుపతికి 30 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి మా నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక క్షేత్రాన్ని కూడా నిర్మించడం జరిగింది. సార్ గురించి 2 నిమిషాలు.
ఓకే అండి, అందరికీ నమస్తే. ఇంత అద్భుతమైన ఇంతమంది మనం చేరామంటే దీనికి ముఖ్యమైన కారణమైన మహానుభావుడు మన పత్రిజీ మహారాజుకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ ఇచ్చుకుందాం my dear God's. So మన పత్రిజీ మహారాజ్ చెప్పింది ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యము మరియు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, వీటితో కూడా సేవ అనే రెండు అక్షరాలు కూడా అద్భుతంగా చెప్పారు my dear God's. So ఆ సేవ అనే మార్గాన్ని తీసుకొని నేను ప్రతిరోజు ఉదయం 3 నుంచి 7 గంటల వరకు, సాయంకాలం 3 నుంచి 7 గంటల వరకు, రాత్రి 8 నుంచి 11 వరకు జూమ్ అనే అద్భుతమైన క్లాసులు నిర్వహిస్తున్నాను my dear God's. ఈ రోజుటికి 2000 రోజులైంది. ఆ 2000 రోజుల విజయోత్సవాన్ని ఈ సరస్వతి వేదిక మీద మనం జరుపుకుంటున్నాము. Thank you, thank you very much.
ప్రతి ఒక్క ప్రదేశంలో శాకాహార ర్యాలీలు అద్భుతంగా నిర్వహిస్తున్నారు మంజులా మేడం. ఆమె గురించి.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో నేను శాకాహార జగత్ కోసమే ఈ భూమి మీదకి జన్మ తీసుకోవడం జరిగింది. శాకాహార జగత్ అంటేనే మంజుల అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన హైదరాబాద్ ట్రస్ట్ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మా తిరుపతి మాస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you, thank you master.
నమస్తే మాస్టర్స్, నా పేరు శారద, నేను తిరుపతి నుంచి వచ్చాను. సో ఈ ఈ ధ్యాన ప్రపంచం తెలియడమే మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఈ 4 సంవత్సరాలు అయింది నేను ధ్యానం లేకొచ్చి. నేను ఎన్నో హెల్త్ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకోగలిగినాను. వచ్చిన అవకాశాన్ని, నేను పొందిన సంతోషాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో స్కూల్స్, హాస్టల్స్, విలేజెస్ అంతా తిరిగి ఈ సత్యాన్ని తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈ హైదరాబాద్ ట్రస్టీ మా సభ్యులకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తిరుపతి మాస్టర్ మా సంగీతం బాబు సార్కి thanks చెప్పుకుంటాను. Thank you, thank you so much sir.
అలాగే తిరుపతికి 22 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనం వ్యాలీని సారు పట్టుబాల భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ధ్యాన బ్రహ్మోత్సవాలని తిరుమల కొండపైన ఎలా అయితే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారో అలాగే తిరుపతి కింద కూడా అటువంటి బ్రహ్మోత్సవాలు నిర్వహించే దాంట్లో ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఆయన దగ్గర నుంచి ఒక 2 నిమిషాలు.
ఓం నమో వెంకటేశాయ. మరి నిన్ననే మీరందరూ చూస్తుంటారు ఏవీ ద్వారా. అయితే ఉదయం కాబట్టి ధ్యానులందరూ కూడా సమయానికి రాలేకపోయినారు. అందుకే ఈ అవకాశాన్ని మళ్ళీ అడిగాను. మరి పత్రిజీ గారు ఆఖరిసారిగా భూమి పూజ చేసిన ఆ పిరమిడ్ భూమి పూజ చేసి నామకరణం కూడా చేశారు, శ్రీ గోవింద పిరమిడ్ ధ్యాన బృందావనం అని. మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్న సందర్భంలోనే ఇక్కడ నిత్యము గోవింద నామస్మరణ జరగాలి అనేసి పత్రిజీ గారు చెప్పడంతో అక్కడ ఆ విధంగానే మేము ఈ యొక్క ధ్యాన బ్రహ్మోత్సవం నిర్వహించుకుంటున్నాం. మరి గత సంవత్సరం అయితే తిరుమల కొండపైన బ్రహ్మోత్సవ సమయంలో పెట్టాం. మరి ఈ సంవత్సరం తిరుపతిలో మరి మనకు యజ్ఞం జరిగింది కాబట్టి నవంబర్ 2వ తారీఖు నుంచి నవంబర్ 11 వరకు మనం అందరూ కలిసి నిర్వహించుకున్నాం. ఇక మీదట ప్రతి సంవత్సరం కూడా నవంబర్ మాసంలో చేయాలని ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా తీర్మానం చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి నేను సమయభావం చెప్పలేకపోయినాం. స్పిరిచువల్ టాబ్లెట్స్ మరి సంస్థాపకుడు జీకే గారు కూడా అక్కడ రాయలసీమ జోన్కి గోవింద పిరమిడ్ని కేంద్రంగా ఎంచుకొని మాకు సహాయం చేస్తున్నారు. కాబట్టి వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మహాయాగం ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటున్నాం. జై హో పత్రిజీ.
అలాగే మా చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా సేవాదళ అధ్యక్షుడు రవీంద్ర గారు.
నమస్తే మాస్టర్స్ అందరికీ జై హో పత్రిజీ. మొన్న తిరుపతిలో జరిగిన పిఎంసి ధ్యాన మహాయజ్ఞంకి సంగీత బాబు గారి ఆధ్వర్యంలో మేము బ్రహ్మాండంగా తిరుపతిలో నిర్వహించడం జరిగింది. అదే ఉత్సాహంతో మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్న ఈ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొంటున్నాము. అలాగే చిత్తూరులో ఉన్న రాధికా గోపాలకృష్ణ సార్ వారి దగ్గర కొన్ని క్రమశిక్షణ నేర్చుకొని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 పిరమిడ్ల వరకు పత్రి సార్ చెప్పిన ధ్యానం, నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, ధ్యానం మరియు శాకాహార ర్యాలీలు మాత్రం చేస్తూ, అలాగే అందరి సమక్షంలో చెప్తున్నాను, తిరుపతిలో నేను ఈ పత్రి సార్ చెప్పిన తర్వాత ఈ ధ్యాన ప్రచారం ఇవన్నీ చేయడం వలన నాకు కొంత భూమి సమస్య ఉండింది. అది 5 crores rupees value ఉండింది. అది కోర్టు సమస్యలో ఉండింది. నేను ఎప్పుడైతే ఈ పత్రి సార్ చెప్పిన ధ్యానం ప్రచారం చేయడం వల్ల అది తిరిగి నాకు వచ్చి ఒక సంవత్సరం అయింది. దాన్ని పిరమిడ్కి కేటాయిస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన ఆశ్రమంగా ప్రకటిస్తూ సంగీత బాబు ఆధ్వర్యంలో వారి సహకారంతో తిరుపతిలో నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను.
Shiva Kalahasti.
ఆది గురువైన బ్రహ్మశ్రీ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి, ఇక్కడ చేసిన ధ్యానులకి, జ్ఞానులకి, ఆత్మజ్ఞానులకి నా యొక్క ఆత్మకోటి ప్రణామాలు. నా పేరు శివాజీ అండి, అది శ్రీకాళహస్తి. ఇక పిరమిడ్ మూమెంట్కి వచ్చి సుమారు 25 సంవత్సరాలు అవుతా ఉంది. పత్రి గారితో చిట్ట చివరి ప్రయాణం వరకు ఆయనతో పాటు ట్రావెల్ చేశాను, లడాక్ వెళ్ళాను. సో గురుగారి ప్రయాణంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు చూశాను, ఎంతో ఎంతో ఆనందాన్ని చూశాను. సో నాకు వృత్తి పిరమిడ్ నిర్మించడము. సుమారు మన ద్వారా ఒక 1500 పిరమిడ్ దాకా నిర్మించాం. పత్రి గారు ఒక మాట అన్నారు, ఒక పిరమిడ్ 100 యజ్ఞాల సమం. ఒక పిరమిడ్ ఇప్పుడు మనం చేసుకున్న యజ్ఞము, ఇటువంటి యజ్ఞాలు 100 చేస్తే ఎంత పుణ్యఫలమో ఒక పిరమిడ్తో సమానం చెప్పారు. పిరమిడ్ అనేది నిత్య అగ్నిగుండము, 365 రోజులు ఈ భూమండలానికి అగ్ని ఇస్తుంది. Thank you friends. ఆనందం బ్రహ్మానందం.
Thank you sir. సమయాభావం వల్ల అందరినీ చేస్తూ రావాల్సి వచ్చింది. ఒక్క నిమిషం. సాయి శంకర్ రెడ్డి పుంగునూరు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి శంకర్ రెడ్డి. నేను మదనపల్లి గర్ల్స్ కాలేజీలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నాను. నా వృత్తిలో భాగంగా కొన్ని వందల మంది విద్యార్థులకు ధ్యానం నేర్పడం జరిగింది. శ్వాస విజ్ఞాన జ్యోతి విద్యార్థి జీవన క్రాంతి అనేటువంటి కార్యక్రమాన్ని తిరుపతిలో మహతి ఆడిటోరియం నుంచి 2004 ఫిబ్రవరి 4వ తేదీ పత్రిజీ ప్రారంభించడం జరిగింది. 1999 నుంచి ప్రతి ధ్యాన యజ్ఞానికి సార్ పెట్టేటువంటి కార్యక్రమాలకు హాజరవుతున్నాము. ఒక ప్రాజెక్టు కూడా కాణిపాకానికి 15 కిలోమీటర్స్ దూరంలో రెడీ చేస్తున్నాము. అతి తొందరలో అది కూడా పిరమిడ్ శక్తిపీఠం ధ్యాన ఆశ్రమం అతి త్వరలో రెడీ అవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన హైదరాబాద్ ట్రస్ట్కి, మా బాబుకి చాలా thank you.
Thank you sir. So మరి చిత్తూరు జిల్లా తిన్నాం కదా, ఎంత పెద్ద టీం, తగ్గేదే లేదు అన్నట్టు ఇంత పెద్ద టీం ద్వారా చిత్తూరు మనకి PSSM projects అనేది జరుగుతూనే ఉంది.
అందరూ డయాస్ పైన ఒక్క నిమిషం.
ఎస్.